జనసంఘ్ వ్యవస్థాపకుడు శ్యామ్‌ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా శ్రీకాళహస్తిలోని పాత బస్టాండ్ వద్ద బీజేపీ శ్రేణులు పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ మరియు అసెంబ్లీ కో కన్వీనర్ మేలాగారం సుబ్రహ్మణ్యం మరియు కండ్రిక ఉమా ఆధ్వర్యంలో శ్యామ్‌ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. శ్యామ్‌ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి అసెంబ్లీ కో కన్వీనర్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ దేశం కోసం ఆయన చేసిన సేవల్ని కొనియాడారు. దేశం కోసం శ్యామ్‌ప్రసాద్ ముఖర్జీ చేసిన త్యాగం మరువలేనిదని, ఒకే ప్రధాని, ఒకే జెండా, ఒకే చట్టం అనే నినాదంతో జనసంఘ్ వ్యవస్థాపకుడు శ్యామ్‌ప్రసాద్ దేశం కోసం ప్రాణాలు అర్పించారని, జమ్మూ కాశ్మీర్ స్వయం ప్రతిపత్తి కోసం ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు కోసం అవిశ్రాంతంగా పోరాడిన ఘనత జనసంఘ్ వ్యవస్థాపకుడు శ్యామ్‌ప్రసాద్ ముఖర్జీకే దక్కుతుందని గుర్తు చేశారు. శ్యామ్‌ప్రసాద్ బాటలో నడుస్తూ ప్రధాని నరేంద్ర మోదీ ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేయడంలో సఫలమయ్యారని చెప్పారు. శ్యామ్‌ప్రసాద్ ముఖర్జీ ఆశయాలకు అనుగుణంగా ప్రధాని నరేంద్ర మోదీ ప్రజారంజకంగా పరిపాలన కొనసాగిస్తున్నారని తెలియజేశారు.
శ్యామ్‌ప్రసాద్ ముఖర్జీ గురించి చెప్పాలంటే ఆయన మహా దేశభక్తుడు, హిందూవాది, దేశం కోసం, దేశ సమగ్రత కోసం తృణప్రాయంగా ప్రాణత్యాగం చేసిన ఏకైక నాయకుడు శ్యామ్‌ప్రసాద్ ముఖర్జీ ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఆయన పంతొమ్మిదిలో ఒకటి జూలై ఆరో తారీఖున బెంగాలీ బ్రాహ్మణ కుటుంబం జన్మించడం జరిగింది. ఆయన పుట్టుక నుంచి హిందూవాది, దేశ సమగ్రతతో జాతీయవాదిగా స్వయం ప్రతి ప్రతి కలిగిన దీన్ని వ్యతిరేకిస్తూ అందులో అడుగు పెట్టడానికి, ప్రవేశించడానికి ప్రయత్నించినప్పుడు ఆయన ప్రభుత్వం వారు అరెస్టు చేసి అనుమానాస్పద స్థితిలో జూన్ ఇరవై తారీఖు పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో మరణించడం జరిగింది. ఆయన గొప్ప మహనీయుడు. ఆయన గురించి చెప్పాలంటే దేశం కోసం, ధర్మం కోసం పనిచేసిన త్యాగమూర్తి మన శ్యామ్‌ప్రసాద్ ముఖర్జీ గారు. ఆయన కలలను నెరవేర్చడానికి ఇప్పుడున్నటువంటి ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ ను రద్దు చేసి కాశ్మీర్ భూభాగాన్ని భారతదేశం అంతర్భాగంగా లీనం చేయడానికి కృషి చేసిన మహనీయుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
అఖండితంగా చేసిన యొక్క భారతదేశం కోసం పోరాడిన మహానుభావుడు శ్యామాప్రసాద్ ముఖర్జీ. ఈ ఏ రోజు ఆయన అనేక ఉన్నత భావాలు తండ్రి దగ్గర నుండి పుణికిపుచ్చుకొని ఆయన ఆ యొక్క భావాలతో దేశం కోసం, భారత మాత కోసం ఆయన చేసిన సేవలు ప్రతి ఒక్కరూ ఈ రోజు మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది.